గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గురుకుల పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళల్లో ప్రతిభావంతులైనటువంటి వాళ్ళు, మంచి ర్యాంకులు సాధించినటువంటి వాళ్ళని పిలిచి వాళ్ళతో కూర్చొని వాళ్ళతోటి మొత్తం గురుకుల పాఠశాలలో విద్యా విధానం ఏ విధంగా ఉంది, అధ్యాపకులు ఏ విధంగా ఉన్నారు, వసతులు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఈ స్థాయిలోకి రావటానికి దోహదపడ్డటువంటి విషయాలు ఏంటి అని చెప్పేసి వాళ్ళతోటి మాట మంతి కలిపి ముచ్చటించి వాళ్ళు చెప్పినటువంటి విషయాల పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వాళ్ళకి కూడా మంచి బహుమతి ఇచ్చి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 55 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు కేటాయించి మీకు మంచి భవిష్యత్తు ఉండాలని, ప్రపంచంలో మీరు పోటీ పడి ముందుకెళ్ళాలని చెప్పేసి వెన్ను తట్టి ముందుకు పంపించడం అనేది మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తులుగా మేము చాలా సంతోషపడతా ఉన్నాం.